ధరణీ జనులకు శుభయోగం, షిరిడీ వాసుల ఘనయోగం.
రాజస్వరూపిణి శ్రీ చక్రవాసిని రాజరాజేశ్వరి పాలయమ అమ్మ ఆనందరూపిణి పాలయమా దేవి ఆనందరూపిణి పాలయమా అంబ ఆనందరూపిణి పాలయమా అమ్మా. జై బోలో బాబా మహారాజ్ కీ. జై బోలో శ్రీ.
హాయ్, హలో, నమస్తే. Welcome to C C T V A P news కి స్వాగతం. ప్రస్తుతం మనం ఆల్కూర్పాడు గ్రామంలో దాదాపు పదమూడు సంవత్సరాల నుండి మన సాయిబాబా మందిరం అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ మందిరానికి ఒక ప్రతిష్ట ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ చాలా ప్రతిష్ఠగాంచినటువంటి ఆల్కూర్పాడు సాయిబాబా మందిరం కట్టి దాదాపు ఇప్పటికి పదమూడు సంవత్సరాలు పూర్తయి పద్నాలుగు సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మనం ఈ దేవస్థానానికి సంబంధించి సెక్రటరీ గారు హరిబాబు గారు ఉన్నారు. మరి ఈ దేవస్థానంలో ఈ రోజు చాలా కార్యక్రమాలు అనేటువంటిది జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాల్లో భాగంగా మనకి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అనేది ఏర్పాటు చేస్తున్నారు. మరి దానికి సంబంధించి ఇక్కడ మన సెక్రటరీ గారు హరిబాబు గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. నేను
ఇప్పుడు ఈ మందిర్ అనేటువంటిది బాబా మందిరం ఆల్కూరుపాడు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం మన జిల్లాలోనే. మరి ఈ రోజు ఈ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు సార్ పూర్తయ్యి కట్టి?
రెండు వేల పదకొండులో స్టార్ట్ అయ్యామండి. రెండు వేల పదకొండు మే ఐదో తారీఖు శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు ప్రతిష్ఠ చేశాము. దాదాపుగా సంవత్సరం ఐదు నెలలు, సంవత్సరం ఆరు నెలల్లోనే పూర్తి అయిపోయింది. దాదాపు అప్పుడే ఒక కోటి నలభై లక్షలు అంటే భక్తుల సహకారంతో ప్రతి ఇల్లు తిరిగి, ప్రతి ఊరు తిరిగి రూపాయి రూపాయి జనాలు అందరూ సహాయం చేశారు. ఆ డబ్బులతో నిర్మించామండి. అప్పటి నుంచి ఇప్పటికి నిర్విరామంగా పదమూడు సంవత్సరాలు అయిపోయింది ఆల్రెడీ. ఈ రోజుతో పద్నాలుగు సంవత్సరాలు అడుగు పెడుతున్నాం మనం. జరిగే కార్యక్రమాలన్నీ కూడా అప్పటి నుంచి ఇప్పటికి నిర్విరామంగా ప్రతి గురువారం అన్నదానం కానివ్వండి, ఐదు నుంచి ఆరు వందల మందికి ఏర్పాటు చేస్తూ ఉంటాం. అది కూడా ప్రతి గురువారం ఎవరో ఒక భక్తులు వాళ్ళ పెళ్లి రోజు, పుట్టినరోజులు ఇలాంటి కార్యక్రమం వాళ్ళ వాళ్ళ సంకల్పించి చేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి ఇప్పటిదాకా కూడా ఇక మీదట కూడా కనీసం ఎవరైనా అన్నదానం పెట్టాలంటే కనీసం రెండు నెలలు ముందు వస్తే కానీ అడ్వాన్స్గా బుక్ చేసుకునే ఛాన్సెస్ ఉండవు. అలా బాబా గారు చేయించుకుంటూ ఉన్నారండి అందరు భక్తులతో. ఎవరు గొప్పతనం ఏం లేదు, అందరూ చాలా సేవకులు అందరూ ముందుకొచ్చి చేస్తుండబట్టే
అంటే దాదాపు మాకు తెలిసి సీసీటీవీలో ఈ ప్రకాశం జిల్లాలోనే ఆల్కూరుపాడులో బాబా మందిరంలో భోజనం పెట్టినట్టు ఎక్కడ కూడా ఏ మందిరాల్లో ఏర్పాటు చేయరు. అక్కడ భోజనం చేస్తే ఎంత చాలా తృప్తిగా ఉంటుందని చెప్పి చాలా మంది చెప్తుంటే మేము విన్నాము. ప్రత్యేకంగా అందరూ కూడా ఆలకూరపాడు బాబా మందిరంలో భోజనం పెట్టేలాగా పెట్టాలని చెప్పి చాలా మందిరాల్లో అనుకుంటుంటారు. పాకల మందిరం కూడా సేమ్ మన ఇక్కడ మందిరాన్ని చూసే వాళ్ళు కూడా ఏర్పాటు చేశారు. మరి దీనికి సంబంధించి ఇప్పుడు ఈ రోజు ఏమేం కార్యక్రమాలు ఏర్పాటు చేశారండి?
ఈరోజు అది కరెక్ట్ అండి మీరు చెప్పింది. అలాగే పెళ్లి భోజనం లాగా అలా ఎలా అయితే అలా ఏ భక్తులు పెట్టినా కూడా అలాగే స్వచ్ఛందంగా ముందుకొచ్చి పెడతా ఉన్నారు. ఈరోజు పద్ పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా, పద్నాలుగు సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు మార్నింగ్ నుంచి బాబా గారి పూజ, అట్లాగే మాకు ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీ పెట్టుకున్నామండి. శివాలయం నుంచి అందరూ బిందెలతో నీళ్లు తీసుకొచ్చి, శివాలయంలో ఉండే బావి నుంచి బిందెలతో నీళ్లు తీసుకొచ్చి బాబా గారికి అభిషేకం చేయటం ఒక ఆనవాయితీ. ఆ రోజే అనుకున్నాం ఇలా. అదే ఇప్పుడు అలా చేస్తూ ఉన్నాం. ఊరేగింపుగా తీసుకొచ్చి మేళతాళాలతో ఫస్ట్ అభిషేకం చేస్తాం, తర్వాత బాబా గారి పూజ ఉంటుంది. దాదాపు ఒక వంద నూట యాభై కేజీలు పుష్పాలతో స్పెషల్గా ఈరోజు ప్రతి సం అంటే సంవత్సరం ఇట్లా ఒకసారి చేస్తాం. గురు పౌర్ణమికి ఒక స్పెషల్, ఇట్లా ఇప్పుడు ఒక స్పెషల్, అట్లా ప్రతి సంవత్సరం ఒక్కొక్క విధంగా చేస్తాం. నైట్ పూట కళ్యాణ మహోత్సవం, ఒకసారి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ కళ్యాణ మహోత్సవం చేసాం. లాస్ట్ ఇయర్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం చేసాం. ఈ సంవత్సరం నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం పెట్టామండి. ఇవన్నీ బాగా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అందరు భక్తులు సహకరించబట్టే ఇంత బాగా చేయగలుగుతున్నాం. అంతా మా టీం అందరూ ఒక ముప్పై నలభై మంది టీం ఉన్నారండి. అందరూ ఉత్సాహంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ చేస్తూ ఉన్నారు. జై సాయిరామ్.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మనకి సాయి గారు దీని ఈ గుడికి సంబంధించి ప్రత్యేకంగా మేము చూస్తా ఉంటే ప్రతి ఒక్కరు కూడా సాయి సాయి అని ఏదో ఒక ఆయన సొంత మనిషిలాగా ఇక్కడ కలిసిపోయి ఉన్నారు. మరి ఆయనకి సంబంధించి చెప్పండి సాయి గారు, మీరు ఈ గుడికి ఏంది మీకు అను అనుభవ సంబంధం ఏంది దాని గురించి చెప్పండి.
దాని గురించి నేను ఒక నిమిషం చెప్తా, దాని గురించి కూడా ఒక మాట చెప్తా. అది కరెక్ట్ అండి మీరు చెప్పింది. సాయి గారి గురించి ఎందుకు అలా అంటున్నారంటే, మాకు డే వన్ నుంచి అంటే రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి ప్రతిష్ట అయిన రోజు నుంచి కూడా ఈ రోజు దాకా మేము ఎవరు మైక్ పట్టుకొని మాట్లాడటం కానీ నామం చెప్పటం కానీ ఏమి ఉండదండి. చెప్తే సాయి చెప్పాలి, లేదా మా పంతులు గారు చెప్పాలి, అలా జరిగిపోతుంది. అందుకు మా భక్తులందరిలో కూడా సాయి అంటే ఒక మంచి గుర్తింపు ఉందండి. అన్ని కార్యక్రమాల్లో ముందరుండి పార్టిసిపేట్ చేస్తారు. Thanks Sai.
మనం సాయి గారు చెప్పండి, మీరు బాబా వారికి ఇక్కడ ఈ కార్యక్రమాలు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారని చెప్తున్నారు. మరి ప్రత్యేకంగా ఈ గుడి మీద మీకు ఎందుకు అంత అభిమానంగా వచ్చి చేయటం అనేది?
సాయిరాం. భక్తులందరూ కూడా నా నమస్కారాలు. అందరికి ముందుగా మా CCTV తరపున మీ అందరికి కూడా పదమూడవ వార్షికో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున ఆలకూరపాడుకి బాబా గారు మరి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకొచ్చినప్పుడు బాబా గారు పిలిచారు. బాబా గారు అంటారు ఒక మాట చరిత్రలో, నా భక్తులు నేను పిచ్చుక్కి తాడుగట్టి లాగినట్లు లాక్కుంటానని. అలా ఎక్కడో ఒంగోలులో ఉన్నవాడిని బాబాగారు ఇక్కడ తీసుకొని వచ్చి నాకు రక్త సంబంధికమైనటువంటి తల్లి ఒక తల్లి అయితే, రక్త సంబంధం లేకుండా గురువు నాకు అనుగ్రహించినటువంటి తల్లులు వీళ్ళందరూ, ఆలకూరపాడు కానీ టంగుటూరు కానీ వీళ్ళందరూ ఒక తమ్ముళ్ళలాగా ఒక బిడ్డలాగా అంత ప్రేమగా చూసుకోవటం నిజంగా బాబాగారు నాకు ఇచ్చినటువంటి అది ఆశీస్సులు. అలాగే ఇంకపోతే ఇక్కడ భక్తులు సేవ అంటే ముందుకు వచ్చి నిలబడతారు. ఎక్కడనేది నాకు తెలియదు. ఇక్కడ భక్తులు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ సేవ అంటే బాబా గారు అంటే అంత ప్రేమ చూపిస్తారు. అలాగే ఎక్కడెక్కడి నుంచి వస్తారు, టంగుటూరు నుంచి, అనంతారం, వెలగపూడి నుంచి, అలాగే మనకి జమ్మలపాలెం నుంచి కానీ, పాకల నుంచి కానీ, సూరారెడ్డిపాలెం నుంచి, చుట్టుపక్కల ఎక్కడెక్కడి నుంచి భక్తులు వస్తారు. బాబా దగ్గర కోరిక కోరుకుంటే వెంటనే నెరవేరుతుంది. అలాగే ప్రతి గురువారం రెండు వేల పన్నెండు నుంచి స్టార్టింగ్ నుంచి కరోనా టైంలో కూడా ఎక్కడ కూడా అన్నదానం అనేది ఆపల. దాదాపు ఏడు వందల నుంచి ఒక వెయ్యి మంది లోపు ప్రతి గురువారం మధ్యాహ్నం పూట పెళ్లి భోజనం తింటారు. ఎక్కడైనా సరే ఒక పప్పు సాంబార్ పెరుగు పెడతారు. ఇక్కడ అట్ట కాదు, రెండు స్వీట్లు రెండు ఆటలు అట్ట. అంత దివ్యంగా బాబా గారు వచ్చినటువంటి భక్తుల్ని షిరిడిలో బాబా గారు ఆయన దర్శనానికి వచ్చిన వాళ్ళకి ముందు అడుగుతారు, నువ్వు భోజనం చేసావా? చేయలేదు బాబా, నువ్వు మీ దర్శనానికి వచ్చావంటే జరిగే హారతను కూడా ఆపి భక్తుల్ని పంపించి తినిపించి వచ్చిన తర్వాత హారతి స్టార్ట్ చేయాలి. అంటే భక్తుల మీద అంత ప్రేమ. ఒక్కొక్కసారి స్వయంగా వారే వండి పెట్టేవారు బాబా గారు. అంత ప్రేమగా బాబా గారు చూసుకున్నారు. అలాగే ఈ ఆలకూరపాడు ఇంత మారుమూల గ్రామం ఈ రోజు ప్రకాశం జిల్లా కొన్ని జిల్లాలకి ఆలకూరపాడు అంటే బాబా గుళ్ళో చాలా బాగా జరుగుతుంది ప్రసిద్ధి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ గారు మా దివి హరిబాబు అన్న గారు కానీ, సతీష్ అన్న గారు కానీ, అలాగే మా కృష్ణారావు గారు కానీ, ఇంకా ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ అందరు కానీ, సేవకులు సత్యవతమ్మ కానీ, గోవిందమ్మ గారు కానీ, రజిత గారు కానీ, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళు కానీ అందరూ బాబా అంటే ముందు వచ్చి ఉంటారు. అలాగే దాదాపు పదిహేను రోజులు దసరాకి భిక్షాటన, గురు పౌర్ణమికి భిక్షాటన కార్యక్రమం దాదాపు పదకొండు ఊర్లు పదిహేను ఊర్లు ప్రతి గ్రామంలో భిక్ష అట్ట వెళితే బాబా గారు అలా చక్కగా మాకు నిండుగా పంపిస్తారన్నమాట. ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా నిర్విరామంగా దీప్తీయమానంగా ఆలకూరపాడులో ఇంత వైభవంగా జరుగుతుంటే సాక్షాత్తు సాయినాథుడు ఇక్కడ ఆసీనులయ్యి వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా ఆప్యాయంగా ప్రేమగా అంత బాగా చూసుకుంటూ ఉన్నారు. శ్రీనివాస కళ్యాణం ఆల్రెడీ మేము చేశాము. తర్వాత పోయిన సంవత్సరం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ రోజు మీరు చూస్తున్నారు లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం ఎంతో వైభవంగా స్వామివారు కళ్యాణానికి సిద్ధమై ఉన్నారు. చక్కగా మాకు అవినాష్ గారు మాకు చక్కగా వారు విచ్చేస్తున్నారు. అలాగే మా గురువు గారు మూలకొట్ల సుబ్రహ్మణ్యం గారు, అలాగే మా గౌతమ్ శర్మ గారు, అలాగే అందరూ కూడా విచ్చేస్తున్నారు. కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే మీరు అందరూ కూడా ఆలకూరపాడు బాబా దర్శనాన్ని మీరు చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా వచ్చి చేసుకొని ప్రతి గురువారం కూడా మీరు చక్కగా సేవ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఎటువంటి రుసుము కూడా కట్టకలేదు. గురు పూజలు, గురు పౌర్ణమి కానీ వార్షికోత్సవం కానీ రూపాయి తీసుకోకుండా చక్కగా మీ అందరూ కూడా చేసుకున్నటువంటి భాగ్యాన్ని అందిస్తున్నారు. ప్రతి కార్యక్రమం బాగా జరుగుతుంది. శ్రీరామనవమి రోజు ఉదయం కళ్యాణం జరుగుతుంది, చక్కగా సాయంత్రం చందనోత్సవం జరుగుతుంది. దసరా రోజున విశేషంగా జరుగుతున్నది. జనవరి ఫస్ట్ జరుగుతుంది, గురు పౌర్ణమి జరుగుతుంది, వార్షికోత్సవం జరుగుతుంది. ఖర్చుకు వెనకాడకుండా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు అంత ప్రేమగా భక్తుల్ని నా ఇంటి మనుషులను కూడా అంత హాయిగా వాళ్ళందరూ ఎటువంటి అసౌకర్యం లేకుండా అంత బాగా చూసుకుంటున్నారు. ఇదంతా కూడా బాబా ఆశీస్సులతో జరుగుతుంది ఈ మందిరం. బాబా గారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా ఉండాలని కోరుకుంటున్నాం. జై సాయిరాం.
ఓకే అండి, thank you, చాలా బాగా చెప్పారు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వీక్షించాలని సందర్భంగా సీసీటీవీ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మేము గతంలో బాబా వారికి ఇక్కడికి మేము భిక్షాటనకి వచ్చాము. అందరూ కూడా మాకు హరిబాబు గారు కానీ మీరు అందరూ కూడా సహకరించారు. కాబట్టి బాబా నాకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని మనకి సీసీటీవీ ద్వారా అందరికీ చూపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బాబాకి, మన సాయి గారికి, హరిబాబు గారికి, అందరికి కూడా, ఈ కమిటీ సభ్యులకి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.